నమస్కారం, Andhra Prabhaకు స్వాగతం. నేను తేజస్వి. మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో satyanarayana vratam గురించి వినే ఉంటారు. సాధారణంగా కార్తీక మాసంలో satyanarayana vratam జరుపుకోవడం జరుగుతుంది. ఈ వ్రతం జరుపుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. satyanarayana vratam చేయడం వల్ల కొత్తగా ఇంటికి వచ్చిన కోడలు అందరితో కలిసిపోవడంతో పాటు వ్రతం సమయంలో అత్తామామలు కోడలు గురించి తెలియని వాళ్లకు సైతం తెలియజేసే అవకాశం అయితే ఉంటుంది. satyanarayana vratam చేసే సమయంలో బంధువులకు, ఊరిలోని ఆడవాళ్లకు ఆహ్వానం అందుతుంది. ఈ విధంగా చేయడం వల్ల కొత్త కోడలికి ఊరిలోని వాళ్ళు కూడా సులభంగా పరిచయం అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పవచ్చు. కొత్తగా పెళ్ళైన దంపతులు తమ జీవిత ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదనే ఆలోచనతో కూడా ఈ వ్రతాన్ని చేయడం జరుగుతుంది. సత్యనారాయణ స్వామి త్రిమూర్తుల ఏకరూపమని చాలామంది అభిప్రాయపడతారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల నష్టాలు, బాధలు తొలగిపోయే అవకాశాలైతే ఉంటాయని చెప్పవచ్చు. ఎంతో విశిష్టత ఉన్న ఈ వ్రతం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశాలైతే ఉంటాయని చెప్పవచ్చు. కార్తీక మాసంలో దీపం వెలిగించే సమయంలో ఒక వత్తిని వెలిగించడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. satyanarayana vratam చేయడం వల్ల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలిగే అవకాశాలైతే ఖచ్చితంగా ఉంటాయని చెప్పవచ్చు. కార్తీక మాసంలో భక్తితో దీపారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు కలిగే అవకాశాలైతే ఖచ్చితంగా ఉంటాయని చెప్పవచ్చు. ఎవరైతే భక్తితో దీపారాధన చేస్తారో వాళ్లకు మంచి ఫలితాలు ఖచ్చితంగా కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు.